మా
అమ్మా
ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు మన ఇంట్లో కర్రీ
ఆ,
బోటి,
ఆ,
కాళ్ళు, తలకాయ కర్రీ చేస్తున్నానమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాన్న ఇవాళ మీరు నువ్వు వచ్చావు కదా, అందుకని రాక రాక సంవత్సరానికి ఒకసారి వచ్చేది, అందుకని ఇవి తీసుకొచ్చాడు.
ఆ, ఆ, ఆ,
వండుతాను, మన వాళ్ళకి అందరూ చూసి.
ఆ, ఆ. మరి అదేంటి పక్కనుంది తెల్లగా?
ఇదా ఇది మెదడు, మెదరమ్మా.
మెదరా?
కూర ఉడికినాక వేసుకోవాలి, లేకపోతే కూర అంతా పాడైపోయింది.
ఆ, ఆ,
ఉడికినాక వేసుకుంటే మనకి బాగా తినడానికి కూడా బాగుంటుంది.
ఆ,
కలబెడతాం కాబట్టి కుదిరైపోయింది.
ఆ. ఇప్పుడు ఏం కూర వండుతున్నావు?
ఇప్పుడు బోటి వండుతున్నాను రా.
మరి మనం ఉన్నది ముగ్గురమేగా, ఎక్కువైపోద్దిగా ఇంత కూర. ఎందుకు వేస్ట్ చేయటం, కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామా?
పెట్టేద్దాం.
నేను అలాగా తల తిన్న తలకాయ తిన్న కాబట్టి తలకాయ తీసేద్దాం. కాళ్ళు పులుసు పెట్టు, కాళ్ళు తింటా నేను. ఉమ్.
నీకు వారం బట్టి లేవట్లేదు కదా నువ్వు, కాళ్ళు పులుసు వేసుకొని తినేసేయి.
ఆ, ఉమ్, ఉమ్. నేను మనకు మటన్ అలవాటు లేదు కదా. ఆ, ఫస్ట్లో నా పెళ్ళైన కొత్తలో ఏమైందంటే వండాల్సిందే తినాల్సిందే అన్నాడు బావ.
అవును.
సరేలే అని నా చేత కాదుగా అందులో నీట్గా చేయాలిగా, అలా అని చేస్తుంటే తల అంతా కట్ చేసి తెచ్చిన తర్వాత అదేమైంది, కడుగుతుంటే తలలో మూడు పురుగులు కనపడ్డాయి.
అదే
ఆ పురుగులు కనపడ్డప్పటి నుంచి ఇంక టచ్ కూడా చేయను నేను.
అమ్మమ్మ వాళ్ళు కూడా చేసుకొచ్చుకొని చేసుకొని వండుకొని తింటుంటే నాకు కూడా అలా కనపడ్డాయి.
ఆ, ఆ, ఆ.
అమ్మో అది అప్పుడు కానీ నాకు విరక్తం అదంటే అదన్నా
ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసావా తలకాయ?
సూపర్గా చేసా.
ఆ, నేను ఆ పురుగులు చూసినప్పటి నుంచి తినను ఇంకా బాగా.
ఇదిగోమ్మా అల్లం పేస్ట్ ఇప్పుడే వేసాను, వేస్తున్నా.
ఆ, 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 ఆ.
పాలు ఎక్కువ వేసినా కూడా బాగోదు
ఇంక తెచ్చిన బావ తింటలే అంటే కాళ్ళు అయితే కాళ్ళల్లో ఏం ఉండదు కదా అని చెప్పి కాళ్ళు ఒట్టుకే తింటాను నేను.
అంతే.
ఉమ్,
నాకు బోటి అంటే ఇష్టం.
ఉమ్,
చిన్నప్పటి కాడి నేను ఈ తినేదాన్ని కాదు. ఇప్పుడు పెళ్ళైన కాడి నుంచి ఈ కాళ్ళ పులుసు అని తలకాయ పులుసు అని తింటున్నా.
ఉమ్, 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 ఉమ్,
చిన్నప్పటి కాడి నుంచి బోటి అంటే ఇష్టం బాగా. ఇదిగమ్మ ఉల్లిపాయ మగ్గుతుంది, మనం బోటి వేసేసుకుందాం.
ఉమ్. ఏమేమి వేసావు ఇప్పుడు ఇందులో?
ఇందులోన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం, చిన్న ఉల్లిపాయ వేసాను.
ఉమ్, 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 ఉమ్.
ఫ్రై అయింది. ఇప్పుడు మనం బోటి వేసుకుందాం.
పసుపు వేసావా?
పసుపు అయ్యి బోటి వేసినాక వేస్తా.
ఆ,
నీళ్లు కారుతున్నాయని టాకలో పెట్టుకున్నాలే.
ఉమ్, ఉమ్,
బోటి చూడండి ఎంత తెల్లగా వచ్చింది అసలు, తెల్లగా.
ఉమ్.
మా వారు మా అమ్మాయి చేశారండి.
నువ్వు చేయి పెట్టకపోతే ఇంకా తెల్లగా వచ్చేది అది. అటు ఇటు చేసి కొంచెం కలర్ చేంజ్ అయింది. ఉమ్,
మరి నా చేత కదని చెప్పాక తల్లి, చేత కదన్నా కూర్చోబెడతారు మీరు.
ఉమ్. వీడియో కోసం చేస్తావేమంటే అది కూడా చేయలేదు.
నా వల్ల అసలు కవదు,
అది నువ్వు పిసికి పిసికి వెళ్ళేటప్పటికే పిసికి పిసికినట్టు అయింది అది.
నాకు అసలు చేత కాదు.
అదే వచ్చిన వాళ్ళు చేస్తే చక్కగా ఇంకా తెల్లగా బాగా.
ఇప్పుడు ఇలా పెట్టేసుకొని
ఉమ్.
మరి నువ్వు కొంచెం గ్రేవీగా చేస్తావు, నాకు గ్రేవీ వద్దు, నాకు ఫ్రై కావాలి.
ఇది అది పులుసు ఉంటుంది కదా, కాళ్ళ పులుసు, ఇది చక్కగా మా ఏపేసుకున్నాం. ఇదిగో కొంచెం ఉప్పు వేసుకున్నా, నీరు వచ్చింది, నీళ్ళతోనే మగ్గిపోయింది. ఇదిగో తగినంత పులుసుకి కొంచెం పసుపు వేసుకున్నాం. కూర సరిపోయినంత వేసుకుంటే నాకు కారం కంటే పసుపు కలర్గా బాగా కనపడాలి కూరలో, ఎక్కువ వేస్తాను నేను పసుపు.
బావ అంటాడు అటు రాజమండ్రి సైడ్ వాళ్ళు ఎక్కువగా పసుపు కూరలు పచ్చగా ఉంటాయి, కూర టేస్ట్ ఎలా ఉన్నా చూడటానికి ఎలా తినటానికి ఎలా ఉన్నా చూడటానికి బాగుంటాయి, అలా పచ్చగా ఉంటే నాకు ఇష్టం అంటాడు బావ కూడా. ఎప్పుడన్నా నేను వండపోతే ఆయన వండితే కూర మటుకు పచ్చగా ఉంటది, పసుపు కలర్ ఆయన వండితే.
పసుపు తినాలమ్మా, ఎందుకంటే అన్నిట్లకి మంచిది పసుపు అసలు. ఆయుర్వేద మందు ఉంది దాంట్లో, అందుకని తిన్నాక పసుపు ఎక్కువ వేసుకుంటానని మీరు వస్తారు, ఏందమ్మా పచ్చగా ఉండే కూరలని. నా ఫస్ట్ కాడి నుంచి కలర్గా కనపడాలి నాకు. ఈ కాళ్ళ పులుసు పెడతాను, అదేమో ఏపుడు చేస్తాను.
సరే, అది మూత పెట్టేసావుగా, ఇది కూడా పెట్టే పొయ్యి మీద
పెట్టేస్తాను. చెండు ఇదిగోండి, ఇందాక పూరి వేసుకున్నాం కదా, ఆ పూరి నూనె ఉందిగా, ఇంకా దీంట్లో వేసుకుంటానండి. కాళ్ళ పులుసులో కొంచెం ఎక్కువ వేసుకోవాలి నూనె, బాగుంటుంది, స్మెల్ రాకుండా. మనలాంటి వాళ్ళకి తిన్న వాళ్ళకి స్మెల్ రాకుండా తినడానికి టేస్ట్గా, చూడటానికి కలర్గా బాగుంటుంది. ఇటేమో బోటి అవుతుంది, ఇటేమో కాళ్ళ పులుసు అవుతుందండి. ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఇదిగోమ్మా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ఇలాగ విశ్రాంతిగా తెపాలు అయితే బాగా విశ్రాంతిగా ఉంటుంది మనం వేపుకోవటానికి కూడా. కాకపోతే మనకి కొంచెం కొంచెం వంటలు కాబట్టి మరీ మొత్తలాగా కనపడుతుంది. ఇది కూడా బాగా నీరు వచ్చేసింది. అనూష ఇదిగో ఇప్పుడు కాళ్ళు వేసుకుంటున్నాం. ఇది ఫ్రై అయిపోయింది, వేసేసుకోవడం ఇలాగ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. వేసేసుకున్నాక దీంట్లో
బోటి ఎంత వరకు వచ్చింది?
బోటి అవుతుందమ్మా, అదిగో
నీళ్ళు వచ్చినాయి. నీళ్ళు పోసావా?
నీళ్లు పోయినా దీంట్లో ఊరిని, దాంట్లో నీళ్లు కడిగుతున్నాం కదా, దాంట్లో నీళ్లు ఊరిని. ఇదిగోమ్మా తగినంత ఉప్పు, ఇదిగో కొంచెం పసుపు, ఇదిగో కొంచెం పేస్ట్, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఇందాకే వేయటానికి అడుగంటిద్ది, ఇప్పుడు వేసుకోవాలి ముక్కలు బట్టి.
హ్మ్. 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 హ్మ్.
కాలేసుకోవటం.
హ్మ్.
దీంట్లో టమాటా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లా.
హ్మ్. ఎందుకని?
ఎందుకంటే టమాటా వేస్తే ఒక టేస్ట్ వచ్చింది, టమాటా వేయకపోతే ఒక టేస్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని టమాటా వేయట్లా.
పాపం బావ నాన్ వెజ్ లేనిది ముద్ద దిగదు. నేను ఇక్కడికొచ్చాను. నేను తినకపోయినా ఇన్ని వండుతున్నారు.
మా
ఆయన చూసి ఏమనుకుంటాడు మీ తమ్ముడు?
మా తమ్ముడు లేకపోతానే మాకు ఇబ్బందిగా ఉంది.
ఆ!
రమ్మంటేమో రాడు.
ఆ!
మరి ఏం చేసామమ్మా?
హ్మ్.
అది
హ్మ్.
కొంచెం మూత పెట్టేసుకున్నాం.
ఆ!
ఇది చూద్దాం,
హ్మ్.
చూసావా?
హ్మ్. నీళ్ళు చాలా వరకు ఇనికిపోయినియి. ఇందాక చాలా వచ్చినియి.
అవును కదా, బాగా వేగాలి తల్లి.
హ్మ్. ఈ మీకెళ్ళి బోటి రేట్ తక్కువగానే ఉంది. ఎందుకని రెండు వందలు అయిందండి చిన్న బోటి అని. మాకెళ్ళి మటన్ ఎంత రేట్ ఉండిద్ది, బోటి కూడా అంతే రేట్ ఉండిద్ది.
మాకు
అది కానీ దొరకదు కూడా.
ఇక్కడ పాత్రం కూడా ఎక్కువలేమ్మా, ఎందుకంటే ఇదివరకు కోసేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లాక్డౌన్ కాడి నుంచి ముందు కాడి నుంచి మాకేంటంటే ఊళ్ళో పెడుతున్నారు చక్కగా. చిన్న పలకలూరులో కానీ పెద్ద పలకలూరులో దాన్ని పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అసలుకి ఎన్ని ఏటలు వస్తున్నారో అసలుకి ఈ మధ్యన.
హ్మ్. హ్మ్.
అందుకని మాకు చౌకగా ఉంది. లేదా ఇదివరకు గుంటూరు, గుజ్జినగుళ్ళ అట్లాగెళ్ళి తెచ్చేవాళ్ళు బోటీ కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెల్లారగట్ట ఐదింటికి నాలుగింటికి లేసి వెళ్ళేవాళ్ళు బోటీ కోసం.
హ్మ్. మాకు కూడా అలాగే ఎళ్తాడు బావ తేవాలంటే.
లేకపోతే అదే అదేమంటారు గొర్రెలు మండి.
హ్మ్.
మేము చిన్నపిల్లప్పుడు నేను చిన్నపిల్లప్పుడు గొర్రెలు మండి అక్కడ ఉండేది.
హ్మ్.
ఎక్కడ గుంటూరులో బావా, ఎక్కడా గొర్రెల మండి?
హ్మ్.
నల్లపాడు
కాదు కాదు, మా ఊరు దగ్గర.
ఇప్పుడే చేస్తున్నారా?
హ్మ్.
అక్కడికి వెళ్ళి మా నాన్న నెత్తురు బోటి టిఫిన్లో పెట్టుకొని తీసుకొని వచ్చేవాడు.
హ్మ్. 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 హ్మ్.
తెల్లారపాటికి వండేవాళ్ళు.
హ్మ్.
నేను ఎప్పుడో పది పదకొండింటికి లేసేదాన్ని చిన్నమ్మాయిని.
హ్మ్. సరే గాని మీ అమ్మ మా అమ్మమ్మ కోడి పేగులు సాదుకొని తినేదంట నిజమేనా?
నిజమేనమ్మా, ఎంత బాగుంది అంటున్నా.
ఆ! ఆ!
అవి అన్ని కోళ్ళు పేగులు కాదు, మన గుడ్లు పెట్టిన కోళ్ళు ఉంటాయి చూసావా, నాటు కోళ్ళు గుడ్లు పెట్టేయి.
ఆ! ఆ! ఏ నాటుకోళ్ళా? ఆ!
ఆ పేగులు కోళ్ళు కోసుకున్నప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు కోళ్ళు కోసుకునేవాళ్ళు.
ఆ! ఆ!
కోసుకున్నప్పుడు ఏం చేసేవాళ్ళు, దానికి కొవ్వు పట్టి బాగుండేది, లావుగా బాగుండేవి.
ఆ! ఆ!
అవి ఏం చేసేది మా అమ్మ, ఆ కోసినాక తలకాయ ఒకటి, గుండెకాయ, రాళ్ళ బత్త, దాని ముడ్డి ఉంటది, ముడ్డి అవి తీసుకొని ఈ పేగులు కూడా సాదుకొని పొయ్యిలకి పుల్ల పుల్ల తగిలిచ్చి ఉప్పు కారం కలిపి పొయ్యి మీద పెట్టి కాల్చేది నిప్పుల్లో.
ఆ! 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 హ్మ్. ఆ! ఆ!
కాలితే అది అందరం తలా ఒక్కరు తలా ఒక్కరు తినేవాళ్ళు. ఎంత బాగుండేది అసలుకి, ఎంత మధురంగా ఉండేదో.
ఆ! నువ్వు కూడా తినేదానివా కోడి పేగులు?
నేను కూడా నేను కూడా తినేదాన్ని.
ఆ!
ఇదివరకు నా పెళ్ళైనప్పుడు నాన్న కోళ్ళు వస్తే నేను కూడా సాదేసి శుభ్రంగా కడుక్కొని తినేదాన్ని.
ఆ! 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 ఆ!
అసలు ఎంత బాగుంటది అనుకున్నా, అసలు మర్చిపోరు అది.
ఆ! ఆ!
ఆ
మరి మీ నా తాత నీసు తిండు కదా, సాయిరాం సాయిరాం అంటా ఉంటాడు కదా.
అంటే నా పెళ్ళైనాక కొన్నాళ్ళు మీ ఇద్దరు పుట్టిన దాకా కూడా తిన్నాడు తాత నీసు. తర్వాత సాయిరాము దీక్ష తీసుకున్నాడు. ఇంకా చనిపోయిన వరకు కూడా ఆయన అసలు తినలా.
ఆయన తినపోయినా మీకు తెచ్చి పెట్టేవాడా?
తినకపోయినా సరే మాకు తెచ్చేవాళ్ళు. నేను వస్తున్నానని కబురు చేస్తే చాలు, చేపలో మాంసం అసలు బోటియో ఏ పడితే ఉండే ఎక్కువ ఎండు చేప, రొయ్యలు, మరి ఈ పిత్త పరిగలు, చించుగురు, చింతకాయలతో పులుసు, అట్లాగా అమ్మమ్మ ఫస్ట్ కాడి నుంచి నేను తిన్నదాన్ని తిన్నదాన్ని ఇక్కడికి వచ్చిన అత్తగారింటికి వచ్చినాక అదే కూరలు తింటున్నాను. కాకపోతే ఆ వెరైటీలు తింటలేదు, మామూలుగా ఇలా వండుకొని తింటున్నాయి. ఇప్పుడు ఈ మధ్య తక్కువైపోయింది, అసలు ఏంటంటే ఇష్టం కలగట్లా. ఇప్పుడు మనం ఎందుకు పోగొట్టాలి, అమ్మ నాన్న చేసి మనకు పెట్టిన వాళ్ళు అవి మనం రెసిపీ ఎప్పుడు పోగొట్టకూడదు, మీకు కూడా నేర్పాలని మేము మా ప్రయత్నం. మేము నేర్పైనా మీరే నేర్చుకుని అనుకుంటున్నారు.
మరి మన వాళ్ళు ఎవరన్నా కామెంట్ చేస్తే కోడి పేగులు పెడతావా?
ఆ పెడతా.
ఇప్పుడు తింటావా? తినబుద్ధి అయిద్దా?
ఏమైందమ్మా, తినొచ్చు. మనం చేతులతో మనం చేసుకుందే కదా, బయట వాళ్ళు చేసి పెట్ట పెడితే మనం తినలేము. అది మనం చేసుకుంది కాబట్టి మనం తినొచ్చు, తప్పులేదు. అది మన ఇంట్లో కోడి. ఇదిగోండి, దాంట్లో కారం వేసుకుందాం.
ఆ ప్లాస్టిక్ డబ్బాలు వాడకూడదని చెప్తున్నారు కదా, నువ్వు ఎందుకు వాడుతున్నావు చాక్లెట్ డబ్బాలు?
ఇయ్యా ఇవైతే కారానికి బాగుంటుంది. మామూలు డబ్బాలు అయితే అబ్బో
స్టీల్ డబ్బాల్లో పోతే పగిలిపోయి తుప్పు పడుతున్నాయి కదా.
ఉప్పు పట్టిపోయి అసలు బాగోట్లయి. ఇవి అనుకో మనం పది రోజులకి ఇరవై రోజులకి కారం అయిపోయినప్పుడల్లా కడుక్కొని ఆడ పెట్టేసుకుంటాం, శుభ్రంగా ఉంటుంది. ఇంతేరా, నీళ్ళు పోసేసుకోవటం తగినన్ని. కలర్ఫుల్గా వచ్చిందా?
ఆ!
ఇట్లాగా కలిపేసుకోవడం.
కనబడుతుంది బాగా. హ్మ్.
కలిపేసుకొని కొంచెం నీళ్ళు వేసేసుకుంటే తర్వాత దింపేటప్పుడు దీంట్లో వేసుకునేవి అన్నీ మనం వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొడి మసాలాలు.
హ్మ్.
సరే,
పొడి మసాలాలు ఏమేమి ఏత్తన్నావు?
పొడి మసాలాలో ధనియాల పౌడర్,
హ్మ్. హ్మ్.
జీలకర్ర, మెంతులు పౌడర్ అవి వేస్తున్నా దాంట్లో.
హ్మ్. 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 జీలకర్ర మెంతులు గూడానా?
మెంతులే, మెంతులు అంటే బాగా ఎన్ని ఒక చెంచాడు వేసుకొని అవి కూడా కాసిన వేపుకొని మిక్సీ బట్టి మనం పిండి ఆడించుకొని ఇగో దాచుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
దానికి డబ్బాలు పెట్టుకుంటా.
హ్మ్.
ఇగో పొళ్ళు, మరి పలావ్ దినుసులన్నీ వేసి ఒకటి తయారు చేశా.
హ్మ్. హ్మ్. ఏంటిదది? బిర్యానీ మసాలానా?
అది మసాలా, బిర్యానీ మసాలా అది కూడా తయారు చేసా.
హ్మ్.
అది కూడా చేసుకోవచ్చు కావాలనుకుంటే.
హ్మ్.
ఆల్రౌండ్ అన్ని చేసుకొని పెట్టుకుంటానమ్మా.
హ్మ్.
ఇగో ఉంటాయి నాకు చాలా చాలా రోజులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు వచ్చి ద్రాక్ష అనేది ఇష్టపోతా ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ సమకూర్చుకొని ఆడ పెట్టుకుంటా.
ఉమ్. ఉమ్.
గబుక్కుని తెచ్చినప్పుడు వేసి గబాన వండి ఇస్తా నాన్నకి.
ఉమ్.
అది ఆలస్యం చేయను.
ఉమ్. నీళ్ళు పోసేసావా?
నీళ్ళు పోసాను తల్లి.
ఉమ్.
ఇదిగో ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని శుభ్రంగా మాట వస్తుంది నాకు, ఇది కావాలి.
ఉమ్.
ఇదిగమ్మా గ్యాస్ తగ్గించాను.
ఉమ్. ఉమ్.
కూర మాత్రం బాగుందమ్మా. ఇవాళ తెచ్చింది డాడీ, మొన్న తెచ్చాడు పోయిన వారం.
ఉమ్.
అంత కొవ్వు, ఇదిగో ఇంత కొవ్వు, ఇంత కొవ్వు పారేసా, ఇంత కొవ్వు పారేసా ఏట ఏట మాసంలో ఇంత కొవ్వు పారేసా.
ఏం కూర? ఏం కూర తెచ్చాడు? ఆ.
ఇదిగో తల్లి ఏగుతుంది, బాగా ఏగనిచ్చి మనకి కారం ఉప్పు కారం మసాలాలు పొడి మసాలాలు అన్నీ వేసుకుందాం.
ఉమ్. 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 ఉమ్.
ఇంకొంచెం మగ్గాలి, బాగా మగ్గాలి.
ఉమ్. అయిందా?
చూస్తున్నానమ్మా.
ఆ.
ఇదిగో బోటి కర్రీ చూద్దాం.
ఆ.
అయిపోయింది తల్లి,
ఫ్రై అయిందా?
అయితా ఉంది.
ఉమ్.
కారం వేసుకున్నా.
ఉమ్.
కారం కొత్త కారాలండి, బాగా ఎర్రగా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మీరు ఏంది ఇంత పోసుకున్నా అనుకోకండి, అస్సలు మంటలేదండి ఇది కొత్త కారాలు.
ఉమ్. ఉమ్.
నేను సంవత్సరం పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా, పట్టించుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం.
ఉమ్. ఉమ్.
మా కారాలు పా పాతపడే కొంది కూడా కొత్త కారం లాగే ఉంటుంది.
ఉమ్.
నీసు కూరల్లో మనం కారం కొంచెం ఎక్స్ట్రా ఉండాలి రోజుడి మీద, మసాలా ఉండాలి కొంచెం లైట్గా, అంటే అన్నీ ఉండకూడదు.
ఉమ్. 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 ఉమ్.
గరం మసాలా లైట్గా ఉండాలి, మరి ఘాటుగా ఉంటుంది.
ఉమ్.
ఆ ఘాటు అసలు తినలేము.
ఉమ్. ఉమ్.
అది ఏమి మసాలాలు.
కాళ్ళకూర ఎంత వరకు వచ్చింది?
కాళ్ళ కూర చూద్దామా. ఇదిగో గిన్నెలు కాలిపోతున్నాయి.
ఉమ్. ఉమ్.
అదిగో
మెదరేయలేదు ఇంకా?
మెదర వేస్తున్నానమ్మా. మళ్ళీ మనం కలబెడితే మెదరు చిదురైపోయింది, అందుకని కలబెట్టుకోకుండా చేసుకోవాలి.
ఆ. ఉమ్. ఉమ్.
ఇది ఒక్కసారి వేసుకోవాలి.
ఉమ్.
ఇదేంది మెదర చక్కగా ఇలా చిదురు చిదురు అయిపోయింది మరి ఎందుకనో.
ఉమ్. కొట్టేవాళ్ళు మంచి ఎక్స్పీరియన్స్ వాళ్ళు కాదనుకుంటా, తలకాయ కొట్టినోళ్ళు. ఉమ్.
ఇలాగా మనకి అయిపోవాలి.
ఉమ్.
కాసేపు మూత పెట్టేసుకుంటే బాగుంటుంది. మసాలాలు వేసుకున్నాం.
ఫ్రై అయ్యేటప్పుడు బోటి పేలుతా ఉంటది.
అందుకే చిమ్లో పెట్టుకోవాలి జాగ్రత్తగా.
చేతకాని వాళ్ళు, ఫస్ట్ టైం వండే వాళ్ళు పేలుతుంది అనుకోకోకుండా కొంచెం దూరంగా ఉండి కేర్ఫుల్గా చేయండి, పేలుతుంది టప్ టప్ అని.
అది అలాగైందమ్మా.
మంచి ఫ్రై కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడే
దీంట్లో కొంచెం కొంచెం అంటే కొంచెం గరం మసాలా, ఎందుకంటే తినకూడదు ఎక్కువ గరం మసాలా. ఇదిగో ధనియాల పౌడర్ వేసుకోవచ్చు, ఎందుకంటే పైచానికి కూడా మంచిది ధనియాల పౌడర్. చెక్క, లవంగాయలు, మిరియాలు, మెంతులు వేసి ఏవి ఫ్రై చేయి పెట్టేసుకున్నా కొంచెం, ఎందుకంటే మనకు అన్నిట్లలో బాగుంటుంది మెంతు కానీ మిరియాలు కానీ ఘాటు అన్నీ ఫ్లేవర్ తెలిసింది అన్నమాట. అవన్నీ ఆయుర్వేద మందులేనమ్మా. మనకు తెలియక ఇది వరకు యూట్యూబులు లేక తెలియక పెద్దోళ్ళు అయితే తినేవాళ్ళు. ఇప్పుడు కాలాన్ని బట్టి మా కాలాన్ని బట్టి ఎవరు పట్టించుకోవాలి. ఇప్పుడు యూట్యూబులు వచ్చిన కాడి నుంచి అందరూ పట్టు వేసుకుంటున్నారు ఇప్పుడు. అంటే కొంతమంది, అందరు కూడా కాదు. ఇది అయింది. దీంట్లో కొత్తిమీర వేసుకున్నాం. ఇదిగో కొత్తిమీర కొత్తిమీర వేసాం కదా, ఒక్కసారి కలేసుకొని ఇలాగా శుభ్రంగా నీట్గా పెట్టుకుంటే అసలుకి అదురుసో అదురుస్తూ ఉంటుంది. మా అమ్మ మా నా మా అమ్మ మా అమ్మ మా అమ్మ మాత్రం మా నాన్న మాత్రం మా అమ్మ మా నాన్న కలిపి వండేవాళ్ళు. ఇద్దరు కూర్చొని చక్కగా పోయి కాడ వండేవాళ్ళు కూరలు. అసలు ఎంత బాగుంటుందనమ్మా.
ఇప్పుడు మనకు మా నాన్న చేస్తే నువ్వు వండుతున్నావు, వాళ్ళు వాళ్ళిద్దరి గురించి చెప్తున్నావు ఎందుకు?
మా అమ్మ మా నాన్న మా నాన్న పోయి కాడ కూర్చొని మంటలు పెడతా ఉండేవాడు, మా అమ్మమ్మ వండుతా ఉండేది. ఇద్దరు చక్కగా ముచ్చటాడుకుంటా వాళ్ళ మధ్యన నేను ఒక్కదాన్నే ఆడపిల్లని, అందరికి పెళ్ళిళ్ళు వెళ్ళిపోయారు. ఇంక నేను లాస్ట్ లో ఒక్కదాన్నే ఉండా. అందుకని మా అమ్మ మా నాన్న ఏం చేసేవాళ్ళు అంటే అడుపాదంటే ఇడిపాదంటే ఒక మొక్క పెట్టను, గిన్నెలు వేసి ఇవ్వను, తినమ్మా అంటాం. అట్ట నా స్వయంగా నేనైతే కలుపుకొని తినే అరగనండి. నా పెళ్ళైన వరకు కూడా వాళ్ళే తలా ముద్ద పెట్టేవాళ్ళు. మా అన్నయ్య వాళ్ళు, మా వదిన గారు వాళ్ళు, మా అన్నయ్యలే చాలా మంది ఉన్నారు. మా పిన్నమ్మలు పెద్దమ్మలు అందరూ అదే ఊరు పెట్టేవాళ్ళు. ఇదిగోండి దీంట్లో మనం మసాలాలు వేసుకుందామండి. దీనికి కొంచెం ఎక్కువే పట్టింది గరం మసాలా, ఎందుకంటే పులుసు కాబట్టి మనం వేసుకోవాలి. ఇదిగోండి స్పూను.
ఇదిగోండి
హ్మ్.
ఆల్మోస్ట్ ఇది ధనియాల పౌడర్
హ్మ్. హ్మ్.
చాలు.
హ్మ్.
ఇప్పుడు మా పాప తాపాలండి చారు, ఎందుకంటే ఆమెకి బాగోట్లేదు కొంచెం.
హ్మ్.
ఈ చారు అనేది గిన్నెలో పోసి తాపించాలండి. మేము ఇలాగే తాగేవాళ్ళం అండి.
<clears throat>
చేపల పులుసు కానీ, తలకాయ కూర కానీ, మరి కోడి మాంసం,
హ్మ్. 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 చారువ.
నాటుకోడి చారు పెట్టేది మా అమ్మ.
హ్మ్. మీ అమ్మ కాదు, మీ తమ్ముడు కూడా కర్రీ వండుతుంటే వస్తాడా, అయిందా అంటాడు. ఇంక పది నిమిషాలు అయితే అయితే పది నిమిషాలు అయితే చిక్కు పడిపోద్ది, ఏముండిద్ది అంటాడు. పప్పు చారు లాగా ఉన్నప్పుడు టీ గ్లాస్లో పోసుకొని టీ తాగినట్టు తాగుతాడు.
ఇలాగ ఉన్నప్పుడే
అదేంటి బావ అంటే, ఇది ఒక టేస్ట్ నీకు తెలియదులే పిచ్చి మొహం దానా అంటాడు.
ఇప్పుడు సోపులు తాగుతున్నాం, అవి తాగుతున్నాం, సూపులు తాగుతున్నాం, అవి తాగుతున్నాం, ఇవి తాగుతున్నాం, అన్నీ ఇయ్యే మనం చేసుకునే.
సోకులు కాదు సూపులు. ఆ! ఆ!
కాకపోతే అక్కడ డబ్బులు పెట్టి తాగుతున్నాం, ఇక్కడ ఫ్రీగా తాగుతున్నాం.
ఫ్రీగా ఏం తాగుతున్నా, కొనుక్కొచ్చుకోవట్లా కూర?
కొనుక్కొచ్చుకుంటున్నాం అమ్మా, దానికి కప్పు కింద అని కొనుక్కోవాలి కదా.
ఆ! ఆ!
అవి కొనుక్కోకుండా కూరలు అవి తాగుతున్నాం.
ఆ!
మనం తెలియక తాగడమే కానీ అక్కడ తిక్కలోళ్ళు అయ్యి
అవును, అక్కడ ప్రజెంటేషన్ బయటికి వెళ్ళి తాగుతున్నాను ఫీలు.
అంతే.
హ్మ్.
ఇది అసలు ఇది తాగినట్టు అది ఎందుకు ఉంటది?
హ్మ్.
ఆ చక్కగా ఉంటది. ఇది ఎంత తాగినా కూడా మనకి తృప్తి తీరిద్ది, ఘాటుగా బాగుంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాసిన పోసివనా
వద్దొద్దు, నాకు ఇప్పుడు వద్దులే.
పులుసుకూరగమ్మా, పులుసుకూరలో వేద్దాం.
హ్మ్.
దీని రసం అంతా దీన్ని పట్టింది కదా, అందుకని కాళ్ళు ఉంచా.
ఆ!
ముదిరిపోయినాయి అని కాళ్ళ పారేయబాకండి, కూర కూరలో వేసుకోండి, బాగుంటది.
హ్మ్. హ్మ్.
సూపర్ సూపర్గా ఉంటుంది. చూడండి మా అమ్మ చేసిన రెసిపీ అది. నాకు ఎవరు నేర్పించకపోయినా నేను అన్నీ నేర్చుకొని వండుకున్న దాన్ని.
హ్మ్. <clears throat>
నాకు ఎవరు నేర్పించలేదండి, నేనే చూసి వండేసుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే ఒక్కసారి చూసానంటే దాన్ని మాత్రం తినేదాకా, వండిన దాకా నిద్ర పట్టదు నాకు.
నానా.
అవ్వాలి.
నిద్రపోబాకు, నిద్రపోబాకు.
బావా బావా ఇట్రా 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 ఇట్రా.
చెప్పు మరదలా, ఏంటి మరదలా?
మరి ఇదిగో తలకాయ కాదు, కాళ్ళు చారువా.
ఏంటిది? తలకాయ మాంసం, కాళ్ళు చేరువ,
ఇదిగో నీకు ఇష్టమైంది బోటి ఫ్రై చేశాను.
బోటి ఫ్రై.
బాగుందా?
బాగుంది, బాగున్నాయి వంటకాలు.
బాగున్నాయి కాదు, అదిరింది మాత్రం అనాలి.
ఏంటి అది మరదలు.
పిచ్చిలే. అయిపోయిందమ్మా.
ఆ!
ఇదిగో రెండు నిమిషాలు అయిందిగా, కొత్తిమీర వేసి మగ్గిపోయింది.
ఆ!
అదిగో చూడమ్మా,
ఆ!
ఆయిల్ కూడా పైకి వచ్చేసింది.
ఆయిల్ కూడా చుట్టూరు వచ్చేసింది, మనకు బాగా ఉడికింది.
ఇప్పుడు తాగాలనుకుంటే ఈ స్టేజ్లో ఉంటే సరిపోద్ది. మనం ముగ్గురు ఉన్నా కాబట్టి కొంచెం చిక్కబడినిద్దాం కర్రీ. మామూలుగా అయితే ఇంక ఇలా తీసేసుకుంటే సరిపోద్ది కదా.
తీసేసుకుంటే సరిపోయింది. ఇంకా శుభ్రంగా నీట్, అసలు ఎంత బాగా ఉడికిందంటే ముక్క కూడా బాగా ఉడికింది.
మనం ముగ్గురమేగా, కొంచెం అమ్మాయిలకు పంపిద్దాం, దాక్షాయణి వాళ్ళకి,
అమ్మాయి వాళ్ళకి మా అత్తయ్య గారు ఉన్నారు, వాళ్ళకి కూడా
నాయనమ్మ తాత వాళ్ళకి వాళ్ళకి పెట్టాలి కాబట్టి ఇంక పులుసు ఇలా ఉంచేసేద్దాం, కట్టేద్దాం.
ఇలా ఉంచేద్దాం. మనకి కరెక్ట్ సైజు కట్టేస్తున్నా.